ఈరోజు నువ్వు అమ్మా డైరీ అని చెప్పని 6-7 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని మహిళల దగ్గర కలెక్ట్ చేస్తున్నావు. దాంట్లో జగన్కి ఎంత షేర్ ఇచ్చినావు? ఆలమూరులో 45 ఎకరాలని లీగల్ గా ఉన్నా గానీ లేదని చెప్పని అక్కడ వాల్మీకి సోదరులందరినీ కూడా గొర్రె కషాయాన్ని నమ్ముతుంది. ఎట్లుండదంటే గొర్రె కాపరిని నమ్మదు, కషాయాన్ని నమ్మేది. ఒరే మీకు పని అవుతుందిరా నాయనా అని చెప్తా అంటే కూడా వినుకోకుండా ప్రకాష్ రెడ్డి మాటని దగ్గరికి పోతే 8 లక్షలు 7 లక్షలు ఆ రోజుకి కోటి రూపాయలు ఎకరా ఉన్న భూమిని 7-8 లక్షల రూపాయలకి తీసుకొని కలెక్టర్ ఎన్ఓసీతో ఈ రోజు నువ్వు కబ్జా చేశావు. అందులో అమ్మ డైరీ పెట్టి ఏదో ఉద్ధరించేశాను నియోజకవర్గాన్ని అని చెప్పి దాంట్లో ఎంత తిన్నావు, ఎంత షేర్ పంపించావు జగన్? ఈరోజు పైప్ లైన్ అవుతాంది. ఈ పైప్ లైన్ ఈరోజు పాపంపేటకి ఏదైతే pipe line, water pipe line వస్తుందో 5 సంవత్సరాలు డిలే అయింది. 5 సంవత్సరాలు డిలే అయింది. ఎందుకు డిలే అయింది? గత 5 ఏళ్లలో ఎందుకు డిలే చేసినారు దాన్ని? ఎంత మాట్లాడినా గుడ్ will దాంట్లో జగన్కి ఎంత పంపిస్తాను? ఎందుకు అంతెందుకు? ఈరోజు లిక్కర్ మొత్తం రాప్తాడు నియోజకవర్గంలో గతంలో ఉన్న ప్రతి లిక్కర్ షాప్ లోను, గవర్నమెంట్ ద్వారా జరిగిన ప్రతి లిక్కర్ షాప్ లోను కర్ణాటక మందుని సెకండ్స్ ని అమ్మి ఎంత పంపించినావు పైకి జగన్ కి ప్రకాష్ రెడ్డి? మీరు చెప్పాలి అవన్నీ కూడా. ఈ పద్ధతులన్నీ మీ పార్టీలో జరిగినట్టుగా ఇక్కడ జరుగుతాయని చెప్పి దయచేసి అనుకోవద్దండి. ఇక్కడ ఏదైనా సరే కరెక్ట్ ఉంటేనే దానికి మా వాళ్ళు ఇది చేస్తారు. ముఖ్యంగా తప్పులు చేస్తే ఎవరిని ఉపేక్షించుకోకుండా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీంట్లో ఒకటే విషయం చెప్తున్నాను, పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటలు, పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు. దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి, పాపంపేటని కాపాడడానికి కాదు, ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి. దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి. బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే, లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే, పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వారందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకెళ్దాము అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. కాబట్టి పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక్కసారి, ఎందుకంటే 2 రోజుల సమయం ఉంది కాబట్టి మాట్లాడుకొని, ఇంకా పెద్దలు ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు, ఇంకా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, బీజేపీకి కానీ, సిపిఐ సిపిఎంకి కానీ, జనసేనకు కానీ, పార్టీలకు సంబంధమే లేకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్ద మనుషులు దయచేసి ముందుకు రండి. మీ అందరి ద్వారానే ఈ సమస్య నిజంగా ఏదైనా మనకు తలకు వస్తుందంటే దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నమే ఉంటుంది. మీ పక్షాన మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దాంతో పాటు దాంతో పాటు ఈరోజున్న ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఇష్యూలన్నింటినీ కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. ఈరోజు ధర్మవరంలో గురించి మాట్లాడుతున్నాడు ఆయన. 50 కోట్లు శ్రీరామ్ వసూలు చేసినాడు, 50 కోట్లు వసూలు చేసినాడు, అవి చేసినాడు, ఇవి చేసినాడు అని చెప్పాను. పాపం ఆయనకు ఒక్కోసారి మైండ్ పనిచేయదు, కన్ఫ్యూజ్ అవుతా అంటాడు. అబద్ధాలు ఎక్కువ కదా, రోజు తల్లికి అబద్ధమే, పిల్లకి అబద్ధమే, చెల్లికి అబద్ధమే, పెళ్ళాంకి అబద్ధమే, జనాలకు అబద్ధమే, ఆఫీసర్లకు అబద్ధమే అని చెప్పి మాట్లాడితే, ఆఫీసర్లకు అబద్ధమని ఇట్లా మాట్లాడినప్పుడు తన అబద్ధాల్లో నిజాలు కూడా మర్చిపోతారు. మర్చిపోయే క్రమంలో 50 కోట్లు శ్రీరాము ధర్మవరంలో వసూలు చేసినాను, ధర్మవరంలో ఆఫీసు పెడతాను, ధర్మవరంలో దిండి డబ్బులు ఉన్నాయి, పోయి ఆడ ఆఫీసు పెడితే నేను కూడా వసూలు చేసుకుంటాను అనుకుంటున్నాను. దయచేసి తమ్ముడు, ఇలాంటి వసూలు చేసే వాళ్ళందరినీ ఇళ్ళకి పరిగెత్తించినాం, ఎవరిని విడిచిపెట్టలేదు మేము కూడా. కాబట్టి ఆ మాటను మానుకో. రెండోది ముఖ్యంగా 50 కోట్లు అనేది నువ్వు నీ కార్యకర్తలకి ముంచినావు. ఎందుకంటే ముఖ్యంగా ఇంకొక సలహా ఇద్దాం అనుకుంటాను. ఏంటంటే పాపంపేటలో ఉన్న నాయకులు ఇప్పుడు ఎవరైతే ఈ రాజకీయాన్ని కాపాడాలి అని చెప్పని ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా చెప్తున్నా. ఎందుకంటే నిన్న మొన్న తిరుగుతా అంటే ఫోటోల్లో చూసినా మొత్తం ఆల్మోస్ట్ అందరూ ఈ నాయకులు, అందులోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారులే చాలా మంది కనపడుతున్నారు నీ చుట్టూ తిరిగే వాళ్ళు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ చాలా మందికి బుద్ధి వచ్చింది ప్రకాష్ రెడ్డితో తిరిగి కోట్లు పోగొట్టుకొని, మిమ్మల్ని కూడా మింగుతాడేమో, దయచేసి జాగ్రత్తగా ఉండండి, మీ వంతు కూడా దగ్గర పడింది అని పాపంపేట నాయకులకు కూడా నేను ఒక అడ్వైజ్ లాగా నేను కూడా ఇస్తున్నా అని చెప్పి మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఇష్యూస్ లో రకరకాలుగా మాట్లాడుతూ ఎదుటి మనిషిని కించపరిచి మాట్లాడుతూ లేకపోతే లేని తప్పుని సృష్టించి మాట్లాడితే బ్రహ్మాండమైన రాజకీయం జరుగుతుంది అనుకోవడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా ఆయనకు తెలియజేస్తున్నాను. కానీ నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ మాకు కూడా కొన్ని విషయాల్ని బయటికి తెలియజేస్తున్నావు. ఏదో మా మీద ఆరోపణలు చేస్తూ ముత్యాలమ్మ గుడి అని చెప్పి ఆరోపణ నువ్వు కూడా చేయడం జరిగింది. నువ్వు బాగా గుర్తు చేసినావు నాకు కూడా. దాని మీద దగ్గరలోనే ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము కూడా ఖచ్చితంగా కోరుతాము. నిజంగా అందులో డబ్బులు ఎవరు తిన్నాడో దాన్ని కూడా బయటికి తీస్తాము. గత తెలుగుదేశం గవర్నమెంట్ ఎంత కలెక్ట్ అయింది, గుడికి ఎట్లొచ్చినాయి డబ్బులు, మరి లాస్ట్ 5 ఏళ్ల గవర్నమెంట్ లో డబ్బులు ఎట్లొచ్చినాయి, ఎక్కడ పోయినాయి అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా అది తేల్చమని చెప్పి మేము కూడా ఎండోన్మెంట్ వారికి కూడా పోలీసులకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు ప్రకాష్ రెడ్డి. ఈరోజు గన్మెన్ల విషయం మాట్లాడుతున్నాడు ప్రకాష్ రెడ్డి. గుర్తుపెట్టుకో, నాకు గన్మ్యాన్ ఇచ్చినారంటే అది నా సేఫ్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసం. నువ్వు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి, గన్మ్యాన్లు ఇచ్చింది నా సేఫ్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసం. పోలీస్ తత్వం ఏంటి? ఎవరైనా సరే, అది నువ్వైనా నేనైనా, ఇద్దరు వాళ్ళ దృష్టిలో ఒకటే, కాపాడాల వ్యక్తిని. నా పక్కన ఉంటే నేను ఎవరితో కలుస్తున్నా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, రాజకీయంగా ఎట్టబోతున్నా అని నీ గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ కావాలి. కాబట్టి అందులోనూ కోర్టు కేసి ఆ రోజే కోర్టు కేసాం కాబట్టి కోర్టు ద్వారా గన్మెన్లు వచ్చినారు. సరే ఇచ్చేస్తే కనీసం ఇన్ఫర్మేషన్ దగ్గరగా ఉంటుంది. ఈడు మావాడు చెప్పి తిక్క మాటలకి కూర్చుంటానికి ఎవడెక్కడ రియాక్ట్ అవుతాడో తెలియదు, జాగ్రత్తగా ఉంటారని చెప్పినారు గన్మెన్లు ఇచ్చింది. గుర్తుపెట్టుకో ప్రకాష్ ఈ విషయాన్ని, నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలా. ఈ రకంగా నీ గురించి నువ్వు ఎలివేషన్లు ఇచ్చుకొని నేనేదో బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి నీకు నువ్వు ఎక్కువగా ఆలోచన చేసుకుంటాను. బ్రహ్మానందానికి బాహుబలి బీజిఎం వేస్తే ప్రభాస్ గారు కదా బ్రహ్మానందం. ఎందుకంటే బ్రహ్మానందంని కంపేర్ చేయట్లా. ఎందుకు చేయట్లా అంటే గొప్ప నటుడు ఆయన, ఆయన చాలా గొప్ప నటుడు. ఆయన సినిమాలో చేసిన క్యారెక్టర్ గురించి మాట్లాడతాను. బ్రహ్మానందానికి బాహుబలి బీజిఎం వేస్తే బ్రహ్మానందం ప్రభాస్ కాడు. నీ గురించి నువ్వు బీజిఎంలు వేసుకుని ఎన్ని బీజిఎంలు కొట్టుకున్నా నువ్వు చేసే పనులు ఏంటనేది మాకు తెలుస్తాయి, అందరికీ తెలుస్తాయి. దగ్గరలో ఈ సమస్య ఇప్పటికిప్పుడు ఎందుకు పుట్టుకొచ్చింది అనే విషయాన్ని కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈయన ఇల్లు కడతానని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు కడతానని చెప్పని అందరి దగ్గర ఈవెన్ పులివెందుల్లో కూడా ఒక్కొక్కటి దగ్గర 20,000 20,000 కలెక్ట్ చేసుకుని మొత్తం అన్ని ఇండ్లని నాసిరకం ఇండ్లు సగంలో విడిచిపెట్టి వచ్చేసిన ఇండ్లు చాలా వరకు ఉన్నాయి. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. దగ్గరలో దాని మీద ఒక డెసిషన్ రాబోతాంది. ఆ రోజు కల్లా సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రోగ్రామ్ నువ్వు మొదలు పెట్టావు. సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టావు నువ్వు. ఏంటి ఆ రోజు ఎవడైనా రియాక్ట్ అయితే చూడు నేను పాపంపేట సమస్య మీద ఇంత పోరాటం చేస్తే నా మీద ఏ రకంగా ప్రభుత్వం ఏ రకంగా నా మీద చర్యలు తీసుకుంటాందో, నా నోరు ఏ రకంగా నొక్కేస్తాందో చూడండి అని చెప్పని ఒక సింపతి గెయినింగ్ కార్యక్రమాన్ని నువ్వు గాని నీ చుట్టూ ఉన్న నాయకులు గాని మొదలు పెట్టారు. దయచేసి దాన్ని ఆపుకోండి.